హాయ్ అండి, అందరికీ నమస్కారం. గుండెనిండా గుడిగంటలు సీరియల్ ఈరోజు ప్రోమో ఏం జరగబోతుందో చూద్దాం. బాలు వాళ్ళ తమ్ముడు ఈ రోజుల్లో కూడా తలకి ఆయిల్ పెట్టుకొని స్నానాలు ఏంటి నానమ్మ అని అంటాడు. సుశీలమ్మ ప్రభావతి మొహం చూస్తూ నూనె పట్టించి తలంటితే కుళ్ళు పట్టిన తలంతా శుభ్రమవుతుంది అని అంటుంది. వెంటనే బాలు త్వరగా కుళ్ళు కుతంత్రాలతో నిండిపోయింది అంటాడు. అప్పుడు అతను వాళ్ళ అన్నయ్యని కోపంగా చూస్తూ ఉంటాడు. రోహిణి కూడా బాలు వైపు కోపంగా చూస్తూ ఉంటుంది. సుశీలమ్మతో సత్యం ఇలా అంటూ ఉంటాడు, వీళ్ళ బుద్ధులు మాత్రం మారలేదు, ఇంకా చిన్నపిల్లల్లాగానే ప్రతిదానికి గొడవ పడుతూనే ఉంటారు అని అంటాడు. వెంటనే సుశీలమ్మ అవును చిన్నపిల్లలంటే గుర్తొచ్చింది, చిన్నోడు ఏడ్రా అని అడుగుతుంది. ఆ మాటలకి సత్యం చాలా షాక్ అవుతూ ఉంటాడు. ప్రభావతి, బాలు, వాళ్ళ తమ్ముడు, వాళ్ళతో పాటు మీనా కూడా అందరూ కలిసి చాలా షాక్ అవుతూ ఉంటారు. వెంటనే బాలు వాడి గురించి ఇప్పుడెందుకు అని అంటూ ఉంటాడు. సుశీలమ్మ ప్రభా రవి ఎక్కడా అని అడుగుతూ ఉంటుంది. ఆ మాటలకి ప్రభావతి చాలా కంగారు పడుతూ ఉంటుంది, ఏం చెప్పాలో అర్థం కాక. వెంటనే సుశీలమ్మ నేనే ఫోన్ చేస్తాను అని ఫోన్ తీస్తూ ఉంటుంది. అక్కడ ఉన్న వాళ్ళందరూ సుశీలమ్మకి నిజం ఎలా చెప్పాలో అసలు ఏం జరుగుతుందో ఏంటో అని ఆలోచిస్తూ ఉంటారు. సుశీలమ్మ మాత్రం రవికి ఫోన్ చేయడానికి ఫోన్ తీసి కలుపుతూ ఉంటుంది. ఓకే, thank you అండి. నా ఛానల్ని సబ్స్క్రైబ్ అండ్ లైక్.